బాలు మీనా గదిలో కాకుండా మేడపై పడుకోవడంతో దానికో పరిష్కారం ఆలోచించాలని సత్యం సుశీల ప్లాన్ చేస్తారు. పైన ఓ గది కట్టించాలని, ఇందుకు ఎంత కావాలి అని అడుగుతుంది సుశీల. తల్లికి ఇబ్బంది కలగకూడదని భావించిన సత్యం ఎంతైనా నేను భరిస్తాను అని అంటాడు. నువ్వు ఈ వయసులోనూ పొలం పనులు చేస్తూ రూపాయి రూపాయి కూడబెడుతున్నావు, నాకోసం మొత్తం ఇచ్చేస్తే ఎలా అనంటాడు సత్యం తల్లితో బాధపడుతూ. నేను ఎంత సంపాదించినా ఎంత కూడబెట్టినా నా కొడుకు, నా మనవళ్లు, నా మనవరాళ్ల కోసమే కదా అనంటుంది సుశీల. డార్లింగ్, నువ్వేం ఆలోచించొద్దు, ఎంత కావాలో తీసుకుని ముందు మేడ మీద ఒక గది కట్టించు. బాలు మీనాల సమస్య రేపెలాగైనా పరిష్కరించాలి అనంటుంది సుశీల. తల్లి మాటలతో సరేనన్న సత్యం రేపు పిల్లలతో మాట్లాడి నిర్ణయం తీసుకుంటాను అనంటాడు. బాలు మీనా ఎప్పట్లాగే చాపా దిండు తీసుకుని మేడ మీద పడుకోవడానికి వెళతారు. ఇదంతా గత ఎపిసోడ్లో హైలైట్ గా నడిచింది. ఇక సెప్టెంబర్ పదమూడవ తేదీ ఐదు వందల పదవ ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దాం. పెళ్లి రోజు కార్యక్రమాలు ముగియడంతో ఆనందంగా ఉన్న మీనా దగ్గరికి శృతి వచ్చి నీకోసం ఓ గిఫ్ట్ తీసుకొచ్చాను అంటుంది. ఏంటది అని అడగ్గా ఓ పెద్ద కవర్ ఇస్తుంది. ఇదేంటి అని మీనా అంటుంది. క్యాంపింగ్ టెంట్ అని అంటుంది శృతి. ఇది నాకెందుకు అని అడుగుతుంది మీనా. నువ్వు బాలు మేడ మీద పడుకుంటున్నారు కదా, అందుకే తెచ్చాను అంటుంది శృతి. ఇప్పుడు వర్షం పడ్డం లేదు కదా, వద్దులే అని అంటుంది. ఇది వర్షం వచ్చినప్పుడు వేసుకోవడానికే కాదు, మేం ఊరెళ్ళినప్పుడు నువ్వు బాలు గొడుగు ఎందుకేసుకున్నారు అని శృతి అడగడంతో మీనా సిగ్గుపడుతుంది. బాలుతో గడిపిన రోజులు గుర్తొచ్చి వెంటనే శృతి ఇచ్చిన టెంట్ తీసుకుని వెళ్లిపోతుంది. అందరూ పడుకున్నాక బాలు మీనా శృతి ఇచ్చిన టెంట్ వేసుకుని పడుకుని రొమాంటిక్ గా మాట్లాడుకుంటూ ఉంటారు. మీనా అందాన్ని అలాగే చూస్తూ ఉండిపోతాడు బాలు. పెళ్లాం పిట్ట మొగుడు పిట్ట ఊసులాడుకుంటూ ఉండగా పాలు తీసుకురాలేదా అని అడుగుతాడు బాలు. కనీసం తినడానికి కూడా ఏం లేవా అని అంటాడు. బాగా ఆకలేస్తోందా అని మీనా ప్రశ్నిస్తే తినడానికి కాదు తినిపించుకోవడానికి అని అంటాడు బాలు. ఏం లేవు అని మీనా అనగానే అది పళ్లున్నాయని, అది నీకు తినిపిస్తున్నట్లు ఊహించుకుందామని అనంటాడు బాలు. ఇది చిలకా గోరింకల శోభనం కాదని కొద్ది రోజుల్లో మరో శోభనం వస్తుందన్నమాట అనంటాడు బాలు. మన పెళ్ళైన దగ్గర్నుంచి ఎన్నో నైట్స్ వచ్చాయి పోయాయి అని బాధపడుతుంది మీనా. ఆ రోజు మా అమ్మ విజిల్ ఊదడం వల్ల చాలా నైట్స్ వేస్ట్ అయ్యాయి అని అంటాడు బాలు. మనం ఊరికెళ్లి గొడుగు వేసుకున్నాం గుర్తుందా అని ప్రశ్నిస్తుంది మీనా చిలిపిగా. ఎందుకు గుర్తులేదు, ఆ రాత్రి మనకి మొదటి రాత్రిలా అనిపించింది కదా అనంటాడు బాలు కూడా సిగ్గుపడుతూ. ఉదయాన్నే సత్యం, సుశీల, ప్రభావతి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో రోహిణి, మనోజ్, బాలు, మీనా, శృతి, రవి రెడీ అయి కిందకొస్తారు. మీరందరూ ఎక్కడికో వెళుతున్నట్లున్నారు అని అడుగుతాడు. మనోజ్ రోహిణి ఫర్నిచర్ షాప్కి వెళుతున్నామని, బాలు టాక్సీ నడుపుకోవడానికి, మీనా పూలు అమ్ముకోవడానికి, రవి శృతి స్టూడియోకి వెళుతున్నాం అని అంటారు. మీ అందరితో ఓ ముఖ్యమైన విషయం మాట్లాడాలి అంటాడు సత్యం. నా ఆరోగ్యం బాగాలేకపోవడంతో బాలు, మీనా తమ గది మాకిచ్చేసి వారిద్దరూ మేడ మీద పడుకుంటున్నారు. ఇది నేను చూడలేకపోతున్నాను. నేనేం చేయాలో మా అమ్మ నాకు చెప్పింది. అందుకే మేడ మీద మరో గది కట్టించాలని నిర్ణయించుకున్నాను అని అనగానే దానికి నేను వాటా ఇవ్వాలా అని మనోజ్ కంగారు పడతాడు. మీ అందరికీ కాస్త తేడాతోనే పెళ్లిళ్లయ్యాయి, భార్యాభర్తలన్నాక ఏకాంతం కావాలి అని అంటుంది సుశీల.
ఇప్పుడు మా గది బాలుకి ఇవ్వమంటారా ఏంటి అని ప్రభావతి కూడా షాక్ అవుతుంది. నువ్వు ఎక్కువ మాట్లాడితే నాతో పాటు ఊరికి తీసుకెళ్లి పిడకలు కొట్టిస్తాను అని వార్నింగ్ ఇస్తుంది సుశీల ప్రభావతికి. ఇంటి కోసం ఎవ్వరూ వాటాలు వేసుకోవద్దు, నా పెన్షన్ డబ్బులతో కట్టిస్తాను అనంటాడు సత్యం. దాంతో బాలు బాధపడతాడు. డబ్బులన్నీ గది కట్టించడానికి ఇచ్చేసి మీరిబ్బంది పడతారా అని ప్రభావతి కూడా అనడంతో బాలు తల్లిని మెచ్చుకుంటాడు. ఈ వయసులో మీరు కష్టపడద్దు, మేం అడ్జస్ట్ అవుతాం అనంటాడు. నీకు అన్యాయం జరుగుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకోలేను అంటాడు సత్యం. ఎంత కష్టమైనా సరే పైన గదిని కట్టిస్తాను అనంటాడు. మీకు అంత కష్టం వద్దు, మా నాన్నకి చెప్తే ఆయనే కట్టిస్తాడు అనంటుంది శృతి. నీకు రవికి వేరే ఎక్కడైనా ఆయన ఇల్లు కట్టిస్తే నాకు అభ్యంతరం లేదు, అది నా డబ్బుతోనే జరగాలి అని తేల్చేస్తాడు సత్యం. దాంతో సుశీల డార్లింగ్ ఈ సమస్యకు పరిష్కారం చెబుతుంది. ఉన్న గదిని రొటేషన్ పద్ధతిలో ముగ్గురు కొడుకులు ముగ్గురు కోడళ్లు వాడుకోవాలని, ఒక్కో వారం ఒక్కో జంట గదిని వాడుకోవాలని అంటుంది. ఆ నిర్ణయం అందరికీ నచ్చడంతో సరేనంటారు. మనోజ్ రోహిణి తమ ఫర్నిచర్ షాప్ని ఫ్రెండ్స్కు చూపిస్తారు. ఇంతలో ఓనర్ వచ్చి త్వరలోనే షాపుని మీ పేరు మీదకు మార్చేస్తాను, కష్టపడి బిజినెస్ చేసి పేరు నిలబెట్టాలి అని అంటాడు. పెద్ద ఫంక్షన్లో ఓపెనింగ్ కార్యక్రమం చేస్తే జనాల్లోకి బాగా వెళుతుందని కొన్ని సలహాలిస్తాడు. షాపుకి మా అత్తగారి పేరు మీదుగా ప్రభావతి ఫర్నిచర్స్ అని పేరు పెడుతున్నట్టుగా రోహిణి చెప్పడంతో వారి ఫ్రెండ్స్ వద్దంటారు. తాను ఊరెళ్లిపోతున్నానని బాలుని జాగ్రత్తగా చూసుకోమని మీనాకు చెప్తుంది సుశీల. మీ ఫోకస్ పిల్లల్ని కనడంపైనే ఉండాలి అని వార్నింగ్ ఇస్తుంది. రొటేషన్ పద్ధతి ప్రకారం హాల్లో పడుకోవాల్సి ఉండడంతో మనోజ్ని రోహిణి పిలుస్తుంది. అతను ఎంతకో రాకపోవడంతో బాలు వెళ్లి తలుపులు బాదుతూ గొడవ చేస్తాడు. దాంతో రోహిణి, మనోజ్ బాలు తీరుపై అత్తమామలకు ఫిర్యాదు చేస్తారు. మేమింట్లో ఉండాలా వద్దా, మేం కిందికి రాకపోతే తలుపులు బద్దలు కొడుతున్నాడు అని రోహిణి మండిపడుతుంది. మనం ముందుగా అనుకున్నట్లు ఒక వారం మీరు హాల్లో పడుకోవాల్సిందే అని బాలు మీనాలకు మీ గది ఇవ్వాల్సిందేనని సత్యం తేల్చి చెప్తాడు. బాలు గొడవ సత్యం తీర్పుతో మనోజ్ రోహిణిలు అయిష్టంగానే హాల్లో పడుకోవడానికి ఒప్పుకుంటారు. దాంతో బాలు మీనా మనోజ్ గదిలో పడుకోవడానికి వెళతారు. పక్కనే మంచం ఉన్నప్పటికీ మీనా చాప వేయమనడంతో బాలు ఎందుకిలా చేస్తున్నావు అని అడుగుతాడు. ఆ మంచం మంది కాదు, మనకు కేవలం గది మాత్రమే ఇచ్చారు అని అంటుంది మీనా. అయితే మీరు మంచంపై పడుకోండి, నేను చాప మీద పడుకుంటాను అని మీనా అనడంతో బాలు కోప్పడతాడు. నేను ఆశపడేది నా మీనా పక్కన పడుకోవాలి అని తను కూడా చాప మీదే పడుకుంటాడు. నీ తల నా గుండెల మీద పెట్టుకుని పడుకో అంటాడు బాలు. మీ గుండెల మీద నా తల పెడితే మీకు బరువుగా అనిపించదా అని మీనా అడిగితే అని మీనా అడిగితే ప్రేమకి బరువు తెలీదు అంటాడు బాలు. అయితే ఫ్రిడ్జ్లో ఉన్న పువ్వులన్నీ తెచ్చి మీకు చుట్టేనా అని మీనా సెటైర్లు వేస్తుంది. అవసరం లేదు, ముద్దబంతి పువ్వులా నువ్వున్నావు, నిన్ను చుట్టుకొని పడుకుంటాను అంటాడు బాలు. దాంతో ఇవాల్టి ఎపిసోడ్ ముగిసిపోయింది.